సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలంలోని చీలపల్లి గ్రామంలోని గ్రామ పంచాయతీ వద్ద ఉన్న విద్యుత్ తీగలు దగ్గర దగ్గరగా ఉండడంతో విద్యుత్ షాక్ తగిలి గత కొన్ని రోజులుగా పదుల సంఖ్యలో రామచిలుకలు చనిపోతున్నా పట్టించుకొని విద్యుత్ అధికారులు. 2 రోజుల క్రితం ఎన్ఎస్ ఛానల్లో ప్రసారం చేసిన కథనానికి స్పందించిన మండల విద్యుత్ అధికారి సంతోష్ కుమార్ నేడు గ్రామానికి linemen Harikrishna, contract labour village helper Ashok ని పంపించి విద్యుత్ తీగలను దూరంగా ఉండేలా ఇకపై నుండి రామచిలుకలు కానీ ఇంకా గోరింకలు విద్యుత్ షాక్ తగిలి చనిపోకుండా చేశారు. ఈ విషయం తెలిసిన గ్రామ ప్రజలు మండల విద్యుత్ అధికారికి ధన్యవాదాలు తెలియజేశారు.
కట్టాలి కట్టాలి. టోల్ గేట్ కట్టాలి కట్టాలి.
డిపార్ట్మెంట్
పట్టుకుంటా బాబు, నువ్వు కూడా పట్టుకోరు బాబు, ఫస్ట్ పట్టుకో.
కట్టినట్టు కట్టినట్టు కట్టినట్టు.
కాలే.
తీసుకో నా ఫోటో తీసుకో. మా ఊళ్ళో ఇట్లా ప్రాబ్లం చాలా అయిందని.
కడుతున్నా.
విలేకర్ సాబ్, మాకు కూడా ఫోటోలు తీసుకో. అవి మీరు అంతా ఆడది ఆడది ఉండి మీద.
హరిసార్ తినలేడు పాపం.
2 నిమిషాలు.
ఫార్మాలిటీ మేము పక్కకి వెళ్ళిపోతాం.
పెట్టుకోండి.
అలా పై.